Audience అందరికీ హాయ్ అండి. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈ సినిమా నుంచి ఫస్ట్ సుట్టంలా చూసి పోకలని ఒక సాంగ్ వచ్చింది, హిట్ చేశారు. తర్వాత మోత మోగిపోద్ది అని ఒక సాంగ్ వచ్చింది, హిట్ చేశారు. టీజర్ వచ్చింది, హిట్ చేశారు. అలాగే ట్రైలర్ కూడా వచ్చింది, హిట్ చేశారు. ఇంకా మే థర్టీ ఫస్ట్న మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా వస్తుంది, దాన్ని కూడా హిట్ చేస్తే ఇక మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము. అవునన్నా, అంతేనా?
అంతే.
ఏంటన్నా ఇప్పుడు కరెక్ట్గా ఇన్ని రిలీజ్ డేట్లు మొత్తం ఎన్ని మారినాయి అంటే మా జబర్దస్త్లో జడ్జిలు కూడా అన్నిసార్లు మారలేదు, మన రిలీజ్ డేట్లు అన్నిసార్లు మారినాయి.
మీ షోలో ఎయిట్ కావాలండి ఇది కూడా.
అంటే అలా అయితే సూపర్, అలా అయితే మామూలు విషయం కాదు. ఎందుకంటే పోనీ ఇన్ని మారుకుంటూ వచ్చినా మనకు మంచిగా జరిగింది.
అదిరిపోయింది.
కరెక్ట్గా ఫలక్నుమా దాస్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆ రోజే మన గ్యాంగ్స్ ఆఫ్
అవును,
అవు May thirty first Falaknuma Das release?
Yes
May thirty first
fifth year
అరే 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 వెరీ గుడ్, సూపర్.
ఆ రోజే gangs of godavari కూడా వస్తుంది.
exact exact date.
కాబట్టి దాన్ని మించిన హిట్
exact five years అయింది.
అబ్బా నువ్వు ఫలక్నుమా దాస్తోనే మాస్కా దాస్ అయినావు కదా.
కొట్టబోతున్నావు
ఇప్పుడు ఇంకో కొత్తది you will be Maska Das birthday ఆ రోజు actually.
Same birthday బేసిక్గా మాస్కే దాస్.
Yeah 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 this will be your next level
yes,
అన్న.
hundred percent.
ఇప్పటివరకు మీరు మీ జర్నీలో మంచి మంచి కథలు సెలెక్ట్ చేసుకుంటున్నారు, చేస్తున్నారు. ఆ మిగతా సినిమాలతో పోలిస్తే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మీకు ఇచ్చిన కిక్ ఏంటి?
ఇప్పుడు నా గత సినిమాలు అన్ని కలిపితే ఎంత కిక్ వస్తుందో ఆ దానికి డబల్ ఈ ఒక్క సినిమాలో వచ్చింది అనుకో, మీటర్లో కలిస్తే.
ఆల్మోస్ట్ అన్ని మీమ్స్ పేజీల్లో కూడా ఈ మధ్య ఏం రాస్తున్నారంటే స్క్రిప్ట్ సెలక్షన్ అయినా యాక్టింగ్ అయినా ఈ జనరేషన్లో విశ్వక్ బ్రో అదరగొడుతున్నాడని ఆల్మోస్ట్ చాలా మీమ్స్ వచ్చినాయి. అంటే ఈ ట్రైలర్ చూశాక అంత ఇంప్రెస్ అయ్యారనమాట. ముందుగా దానికైతే కంగ్రాట్స్ అన్న మీకు.
అండ్ ఇంకొకటి, చాలా మంది నేను స్క్రిప్ట్ సెలెక్షన్ ఏదో చాలా కథలు వినేసి సెలెక్ట్ చేసుకున్నా అనుకుంటారు, కానీ I think చేతు నన్ను నేను కావాలనుకున్నాడు సినిమాలో కాబట్టి చేతు నా దగ్గరకు వచ్చిండు. హిట్ అనే సినిమాకి కూడా శైలేష్ నేను ఉండాలనుకున్నాడు సినిమాలో, పాగలనే సినిమాకి నరేష్ నరేష్ నేను ఉండాలనుకుండు.
అవును,
సో వీళ్ళు నన్ను ఎత్తుకున్నారు అంటే బేసిక్గా
కథ మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది.
స్క్రిప్ట్ నేను ఎత్తుక్కుంది బేసికలీ, ఆ స్క్రిప్ట్ నీ దగ్గరకు వచ్చింది.
అది. సో నేను చాలా కథలు నేను ఎత్తుకుంటున్నాను అనుకుంటారు. సో పేషెన్స్ ఉన్నోళ్ళు, దారి ఎత్తుక్కున్న వాళ్ళు, ఇప్పుడు చాలా మంది నా దగ్గర టాలెంట్ ఉంది కానీ నాకు ఆపర్చునిటీ ఎవరు ఇస్తలేరు అంటారు. నీకు కథ టాలెంట్తో పాటు దూరిపోయేది ఎట్లా కూడా తెలవాలి.
అవును,
ఇప్పుడు ఇంతమందిలో మేము కూడా అందరు వినుకుంటూ కూర్చుంటే వినడానికే సరిపోతుంది సంవత్సరం అంతా.
అవునవును, డైల్యూట్ అయిపోతుంది. Correct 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 correct.
So నీ మొండితనం సగం ఉండాలి ఫస్ట్. సో అది దాని నాకు దానే కావాలన్నా అది ఎత్తుక్కొని వస్తుంది ఎట్లా
నాకు తనే కావాలి అనేది ఉండాలి. Correct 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 correct.
చై చైతన్య అన్న టాపిక్ వచ్చింది కాబట్టి కృష్ణ చైతన్య అన్నది మాట్లాడుతున్నాను.
స్ట్రాంగ్.
సినిమాలో డైలాగ్స్ జస్ట్ ట్రైలర్లో వచ్చిన డైలాగ్స్కే బేసిక్గా మనుషులు మూడు రకాలు, ఆడాళ్ళు, మగాళ్ళు, రాజకీయ నాయకులు. ఇది బాగా వెళ్తుంది అనమాట, బాగా రీచ్ అయింది డైలాగు. ఇంకా ఈ సినిమాలో డైలాగ్స్ ఎలా ఉండబోతున్నాయి అన్న? అంటే బేసిక్గా నేను చేశాను కాబట్టి నాకు కొన్ని తెలుసు, ఇంకా మేము లేని సీన్స్ కూడా మీకు తెలుసు కాబట్టి.
అవును, సినిమాలో చాలా చాలా ఐకానిక్ సీన్లు, అదిరిపోయే షాట్లు ఇంకా చాలా ఉన్నాయి అన్నట్టు.
నవీన్ నూలి ఉన్నాడు కదా మన ఎడిటర్, నేను రెండు డైలాగులు పెట్టాను, నా ఇన్ని డైలాగులు ఉన్నాయి పెట్టు పెట్టాను టీజర్లో డైలాగ్ టీజర్లో పెట్టమన్నా టీజర్లో పెట్టలేదు.
ట్రైలర్లో టీజరా
ఏంది ఇన్ని ఉన్నాయి అది అనుకుంటే అది మొత్తం ట్రైలర్లో తీసేసిండు. సో దెబ్బ క్యారెక్టర్ థియేటర్కి రాకముందే అందరికి,
అవును, చాలా బలంగా వెళ్ళిపోయింది. ముఖ్యంగా బేసిక్గా నేను నా నా చిన్నప్పటి నుంచి నేను చూస్తాను అన్ని సినిమాల్లో ఇలా మీసం తిప్పడం చూసా, లేకపోతే ఇలా తిప్పిన వాళ్ళని చూసా, ఇలా తిప్ప ఇది ఈ ఈ కొత్త స్టైల్ ఏంటన్నా ఎవరు అది డైరెక్టర్ గారు చెప్పారా, మీకు అనిపించిందా?
అంటే నేను కత్తి నా కత్తిని లుక్ టెస్ట్ అవుతున్నప్పుడు బేసిక్గా వన్ అద్దంలో చూసుకుంటాం కదా ఒకసారి మనం ఎట్లా ఉంటాం పొలిటీషియన్ అయితే అని. మంచి కత్తినప్పుడు ఎగ్జైట్మెంట్తో అది వచ్చింది. అది వచ్చి ఫోటోషూట్ రోజు అన్న అన్న ఇది ఒకటి ఉంటుంది వీడిది.
కానీ అలా అని టైగర్ అంటే షార్ట్లో ట్రైలర్ షార్ట్లో నెక్స్ట్ లెవెల్ ఉంది.
అస్సలు
నా బాధ ఏంటంటే ప్రమోషన్ టైం ఇక్కడ బొచ్చలేకుండా.
మీ మీకు ముందే చెప్తున్నాను, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలో ఎక్కడైతే ఇలా తిప్పి టైగర్ అన్నాడో ఆ సీన్ మాత్రం మిస్ అవ్వకండి. థియేటర్లో బ్యాక్గ్రౌండ్ ఆర్ఆర్తో బద్దలైపోద్ది.
నేను చేతు డార్లింగ్ ఆ సీన్ తర్వాత క్యాజువల్గా మొన్న చేతు నేను మాట్లాడుకుంటున్నాను. ఈ ఇది ఇది పడ్డ తర్వాత టైగర్ అని పడ్డ తర్వాత సీన్ మనది ఆల్మోస్ట్ ఎక్కడొస్తుందో తెలుసు కదా నీకు. నేను చేతుతోనన్నా ఆ తర్వాత నువ్వు మళ్ళీ విశ్వక్తి దమ్కి వేసినా చూసేస్తారు అన్న, ఇక్కడ ఈ సినిమా బ్లాక్ బస్టర్ అన్న, అంత కిక్ ఉంటుంది ఆ సీన్
అవును డెఫినెట్ తక్కువ ఫైట్ ఉండేది అక్కడ, కానీ ఎక్కువ ఇంపాక్ట్ ఉండేది అదే సీన్.
అస్సలు. అదే
ఆ సీన్లో కూడా నేను అప్పుడు నీ మానిటర్ పక్కన నన్ను గుర్తుందో లేదు మీకు, ఆ సీన్ చేసి వస్తున్నప్పుడు నిజంగా టైగర్ వస్తుందన్న గుర్తుంది వచ్చింది నాకు. మీతో మీతో కూడా చెప్పాను నేను ఆ రోజు, అదరు కొట్టేశారండి అసలు
అవును, గూస్ బంప్స్, అది గూస్ బంప్స్ షాట్.
మీకు ఆ ఆ హెయిర్ కట్ చేసింది కానీ, ఆ గడ్డం, మీసం, బాడీ లాంగ్వేజ్ అసలు ఈ సినిమాకి ఎంత ప్లస్ అయినాయి అంటే చాలా.
మామూలుగా లేదు అసలు.
ఇంకా ఇంక చాలామంది ఇంక సింహాద్రిలో ఎన్టీఆర్ గారిని చూసినప్పుడు ఒక కిక్ ఉంటుంది చూసారా, అలాంటి కిక్ మళ్ళీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో మీకు అంటే మీరు ఎదిగే స్థాయిలో ఇలాంటి సినిమా పడడం అనేది, అంటే ఇప్పటివరకు విశ్వక్సేన్ గారు అంటే ఒక టైర్ టూ హీరో ఇలాంటి ఒక ఇది ఉంది కదా, నాకెందుకు ఈ ఈ సినిమా తర్వాత మీరు ఆ టైర్ వన్ బ్యాచ్లో ఉంటారని నాకు అనిపిస్తుంది అన్న.
యా
ఎందుకంటే ఆ రేంజ్ మాస్ అయితే పడింది.
ఈ టైరు నాకు తెలియదు కానీ ఆ రోజు పంటి మీద చేస్తున్నాం రాజమండ్రిలో.
అవును,
అవును అవును
రాజమండ్రిలో
టీం అందరం పోవడానికే ఒక పెద్ద పంచాయతీ, ఒక మూడు రెండు మూడు గంటలు పడుతుంది.
అవును,
అందరం పోయి జిమ్మిలు పోయి లైట్లు పోయి మొత్తం పంచాయతీ. ఒక
పమ్మి గారు పోయి
ఆయన ఆయన ఆయన
ముఖ్యంగా అందులో మన పమ్మి గారికి ఈత రాక ఆ
అందరూ వెళ్ళడం,
ఆయన ఎత్తుకొని పోయి కంటిన్యూటీ కోసము అందరం పోతే చినుకులు పడుతున్నాయి.
అందరూ వెళ్ళడం ఒకటి, పంపిసాగర్ ఒకటి.
అవును అవును అవును
అవును
సో మనకి
ఎక్కడ సీన్ డిస్టర్బ్ అయిద్దేమో అని అందరికి ఒక చిన్న భయం వేసింది.
భయం,
ఆ ఇంపార్టెంట్ సీను వర్షం పడి ఎక్కడో అయిపోయి, అండ్ మనది లాస్ట్ టూ డేస్ అనుకుంటా,
అవును
అంతే
అవును
అంతా పెండింగ్ పెట్టుకోలేము.
అంతే అవును
తర్వాత ఆర్టిస్ట్ డేట్లు కావాలి, మళ్ళా మళ్ళీ అందరు డేట్లు కుదిరినప్పుడు మళ్ళా రావాల్సి వస్తుంది ఫిఫ్టీన్ డేస్ తర్వాత అన్న థాట్లో లైట్ ఉన్నాం.
అవును అవును ఆల్మోస్ట్ ఇరవై మంది ఆర్టిస్టుల డేట్లు ఆ ఒక్కరోజు ఆ సీన్కి కావాలి మనకి.
అవును, హ్యూజ్.
ఆ ప్రెజర్ అంతా ఉండేసరికి ఆ వర్షం ఆగిందని చెప్పి వెళ్ళి ఆ షాట్లు తీస్తుండే మిగిలిన.
అవును
సో అప్పుడే టైగర్ షాట్ తీసినాం.
అవును
ఫస్ట్ తీసినాం అన్న వన్ మోర్ అంటే ఎవ్వరు వన్ మోర్ అనట్లేరు. ఎందుకంటే
అవును అవును, వన్ మోర్ ఇవ్వడం లేదు, నీకే డౌట్ వచ్చి ఉంటుంది.
అది అసలు నడుచుకుని వచ్చి
అసలు వన్ మోర్ అయ్యేలాగా చెయ్యట్లేదు ఎవడు, వాడు భయంతో బాగా చేస్తున్నారు ఫస్ట్, ఎందుకంటే ఎప్పుడు వర్షం పడిద్దో తెలియదు కదా.
నేను మానిటర్ దగ్గర ఉన్నా వెనకాల ఆయన అలా చూస్తున్న గూస్ బంప్స్ ఇక్కడ నాకు.
అవును,
టైగర్ ఐస్ చూడండి, ఐస్ చూడండి, అక్కడ మీరు పక్కన పెడితే ఎగ్జాక్ట్ టైగర్లో ఆ ఇంటెన్స్ ఎలా ఉంటుందో ఆయన ఐస్ అవుతుంది.
యా యా కరెక్ట్.
పర్ఫార్మర్ కాబట్టి ఒక పర్ఫార్మర్కి పెద్ద ఫ్యాన్ ఎన్టీఆర్ గారికి కదా.
కాదు కాదు, ఇప్పుడు ఐస్ అన్నారు కదా ఆయన, మొన్న సుమాట షోకి వెళ్తే అక్కడ జూనియర్ ఎన్టీఆర్ అన్నది ఫేస్ ఇంతవరకు కవర్ ఉండి ఒక ఫోటో వేశారు. వేసి ఇది ఎవరి ఫోటో చెప్పంటే నాదే అంటున్నాడు. నాదే ఫోటో అన్నాడు.
కాదు పక్క చేతు ఉన్నాడు, చేతు
చేతు కూడా ఇద్దరు ఇది నీదే నీదే విశ్వకి నీదే నీదే అన్నారు ఇద్దరు. అది ఓపెన్ చేస్తే అన్నది యాజ్ it is నీ అంటే మీ నువ్వే కన్ఫ్యూజ్ అయినా అంటే ఎంత క్లోజ్ ఉంటుందో ఆలోచించు.
ఏ ఆ ఫోటో నిజంగా అట్లనే కూర్చుందా.
మన సినిమాతో పాటు నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఉందన్న, కాబట్టి పనిలో పని గడిగేస్తా. ఈసారి ఆంధ్రాలో ఏమొస్తుంది అనుకుంటున్నారు?
ఆంధ్రాలో, తెలంగాణలో, ఓవర్సీస్ లో అన్నిట్లో thirty first gangs of Godavari.
మే థర్టీ
ఓకేనా? ఫస్ట్ అది చూడు, తర్వాత
అంటే నేను రాజకీయం గురించి అడుగుతున్నా.
నాకు ఈ బయట రాజకీయం గురించి తెలియదు కానీ ఈ సినిమాలో నా రాజకీయం ఒకటి ఉంది.
ఉందా?
యాక్చువల్లీ లంకల రత్నం వస్తాడు, లంకల రత్నం అయితే
అది
సో అది చూడు.
వస్తాడు.
ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో రాజకీయాలు ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయో ఈ సినిమాలో రత్న చేసే రాజకీయం కూడా అంతే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది కూడా మిస్ అవ్వకండి, ఓకేనా?
Yeah yeah yeah
ఇప్పుడు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అన్నారు, అంటే ఏంటి గోదావరిలో మాత్రమే చూడాలనే?
ఇప్పుడు డీజే టిల్లు అంటే డీజే లోకలే చూసిరా?
అంటే అంటే ఇప్పుడు ఏమంటే మొత్తానికి గోదావరిలో ఫుడ్ అందరికీ ఎలాగైతే నచ్చిద్దో మన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా అందరు ఆడియన్స్కి నచ్చింది, అంతేనా?
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ. సో మా సినిమా తీసినాము, మసాలా సినిమా తీసినాము ఒప్పుకుంటా, బట్ ఇది మెక్సికన్ స్పైస్. ఇది like it can be accepted by even after ten years, all cultures.
all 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 cultures, yeah yeah
And ఇప్పుడు ఉండే టీనేజర్స్ కి వాళ్ళకి కూడా సడన్ గా మనకు ఒక కంప్లైంట్ ఉంటుంది చూసినావా, ఇంకా అట్లా పాత టైప్ లో తీస్తున్నారు ఏంది కమర్షియల్ సినిమాలు అనేటోళ్ళకి ఫ్రెష్ గా ఫీడ్ చేసేది. మొన్న బాలయ్య గారు కూడా నాకు ఇచ్చిన కాంప్లిమెంట్ ఫోన్లో అదే, old wine in new bottle అని.
అబ్బా,
దానికి I guess బాగా హెల్ప్ అయింది మన ఆయనే మ్యూజిక్ డైరెక్టర్.
ఫస్ట్ సాంగే సుట్టంలో చూసి పోకలు అనేది ఇప్పటికీ యూట్యూబ్లో మిలియన్స్ ఆఫ్ వ్యూస్.
అస్సలు
ఈవెన్ మా షోల్లో కూడా కనీసం రెండు వారాలకు ఒకసారి ఎవడో కూడా ఆ సాంగ్ మీద పర్ఫార్మెన్స్ చేయడము, బ్యాక్గ్రౌండ్లో ఆ సాంగ్ రావడము, ఎడిటింగ్ చేసేటప్పుడు ఇలాంటివి బాగా వాడుతున్నారు ఆ సాంగ్.
హైలైట్ ఏంటంటే చేతు కథ వినిపించిన తర్వాత ఫోన్లో ఫో పాట కూడా రెడీ ఉండేది. ఫస్ట్ కథ ఓకే, ఫస్ట్ మన అకౌంట్ ఇదేదో మన అకౌంట్లో పడే పాటలాగా ఉంది, అదొకటి అనిపించేసింది. సో మన ట్రాక్ రికార్డ్ ఒకటి ఉంది, సినిమా సినిమాకు
నీకు ఒక బ్లాక్ బస్టర్ ఉంటుంది, నీకు సాంగ్ ఉంటుంది.
ప్రతి సినిమాలో ఒక సాంగ్
సో ఆ ట్రాక్ రికార్డ్ తప్పకుండా మళ్ళీ రెడీగా ఉంది ఇంకోటి అనుకున్నా.
యా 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 అండ్ నువ్వు ఇందాక కథలు అన్నావు కదా, నిన్ను సాంగ్లు కూడా ఎత్తుకుంటూ వస్తాయి.
సో
ఇందులో మోత మోగిపోద్ది. ఏ మాటకు ఆ మాట, మీకంటే ఎక్కువ ఆయేషా ఖాన్ ఎక్కువ మంచి మిమ్మల్ని నిజంగా నేను కూడా పట్టించుకోవాలి, ఆడియన్స్ ఏమో కానీ.
నాకు
విఎఫ్ఎక్స్ లో తీసేసారు.
సెట్లో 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 తిరుగుతుంటే నేను ఒక పనికిరాని తిరుగుతున్నట్టు, అంటే నేనంటే
చాలా చాలా వాటిలో కట్ చేస్తారు కూడా.
నిజంగా నేను ఆ రోజు ఆల్మోస్ట్ సెట్లో ఒక ఐదు వందల మంది మొత్తం జూనియర్ ఆర్టిస్టులు అయితే ఎవరైతే అందరూ అంతమంది డాన్సర్లు అంతమంది ఉన్నారు కదా.
ఎవరికి వాల్యూ లేదనిపించింది
సెట్లో విశ్వక్ ఖాన్ ఉన్నాడు, ఆయేషా ఖాన్ ఉంది, అందరి చూపు ఆయేషా ఖాన్ మీదే ఉంది.
అన్నది.
అంటే నేను ఎగ్జాక్ట్ చెప్పడం చెప్పడం కాదు కానీ విశ్వక్సేన చూపు కూడా ఆవిడ మీద.
అదేమో కానీ నార్మల్ లంచ్ బ్రేక్ అంటే రే రండ్రా రండ్రా పిలుచుకోవాలి కదా.
ఎప్పుడు బ్రేక్ ఇస్తారని వెయిట్ చేస్తారు, బ్రేక్ ఇస్తే అదేంటి అప్పుడే ఇచ్చారు అని అడిగే స్థాయికి వెళ్ళిపోయారు. ఆ సాంగ్ షూటింగ్ రోజు మాత్రం ఏ మేనేజర్ వచ్చి ఎవరి డోరు కొట్టలేదు, ఎవడంతా వాడు ఏంటి రెడీ ఇప్పుడు పిలవరేంటి అని అంత ఇదిగా ఉన్నారనమాట. ఈ మధ్య అసలు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఆయేషా ఖాన్ గురించి బాగా ఇది వస్తుంది. ఇప్పుడు మన సినిమాకి ఎంతవరకు ఉపయోగపడుద్ది అంటావునా?
డెఫినెట్లీ ఈ సాంగ్కి నేనే సాంగ్కి ఎవర్రా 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 అని నిన్ను ఇంట్లో అటు ఇటు తిరుగుతుంటే మా ఫ్రెండ్ ఫోన్ చూసుకుంటూ తినెట్లుంటుంది అన్న నార్మల్ అటు ఫోన్ వాడుకుంటుండు. ఎవరు ఎవరు అని చూస్తుంటే మధ్యలో మధ్యలో డ్యాన్స్ చేస్తుంటుంది, చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది అమ్మాయి. మరి రీసెంట్గా బిగ్ బాస్ కూడా వెళ్ళింది. అంటే ఆ రోజు మనకేంది ఇంకో మూడు రోజుల్లో సాంగ్ షూట్,
అవును, అప్పటికే ఎతుకుతున్నారు ఎవరెవరని.
అప్పటికప్పుడు నేను ఎవరెవరు ఎవరు ఎందుకంటే షూటింగ్ ఆపొద్దు వెళ్ళిపోవాలి అని చెప్పి దాని ఆ టైంకి తక్కువ అని చెప్పి మా ఫ్రెండ్ వాడుతున్నాడు ఇట్లా చూపించిండు. నేను నేను ఇప్పటికీ చెప్తా, ఆ పిల్లకి ఈ పాట వల్ల బ్రైట్ ఫ్యూచర్ ఉంటే వాడికే thanks చెప్పాలి.
ఇంకా మా సినిమాలో గ్యాంగ్ చాలా మంది ఉన్నారండి. నేను ఫస్ట్ అటు నుంచి వస్తా, అటు పక్క రామరాజు అన్న మీ అందరికీ సినిమాల ద్వారా చాలా పరిచయం, దానికంటే ఒక సినిమా ద్వారా ఎక్కువ పరిచయం. ఏ సినిమా? ఆరుగురు పతివ్రతలు అని ఒక సినిమా ఉండింది, అందరికీ గుర్తుంది కదా.
అయ్యో నాకు నాకు అది ఆ సినిమా తెలీదు.
ఆ సినిమాలో సీను
నాకు శివారెడ్డి మీటింగ్ సిక్స్ ఓ క్లాక్
ఆ సినిమా పేరు ఇప్పుడు తెలుస్తుంది నీకు?
నేను ఇంకా అది
అన్నా ఒకటి కాదు, మీకు ఎలక్షన్ రాని, క్రికెట్ రాని, లేకపోతే ఇంకోటి జరగని, బ్రహ్మానందం గారి మీద ఎన్ని ఎన్ని మీమ్స్ అయితే వస్తాయో ఈ ఆరుగురు పతివ్రతలో ఈ ఒక్క సీన్ మీద అన్ని మీమ్స్ వస్తాయి.
నాకు అతడుదే ఇష్టం.
ట్వంటీ ఇయర్స్ అయిపోయిందండి ఇది, ట్వంటీ ఇయర్స్ అయింది.
ట్వంటీ ఇయర్స్ అయిపోయింది, ఇంకా ఫ్రెష్ ఉంది అది.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ సీన్ నాకు అతడు సీన్దే ఇంకా ఇంపాక్ట్ఫుల్. అది ఆరింటికి మూడు బుల్లెట్ దిగితే ఏడింటికి.
కానీ కానీ ఈ సినిమాతో అసలు అలాంటి సినిమా గురించి పెట్టడం కానీ అవి కూడా మర్చిపోయారు. ఎందుకంటే ఈ సినిమాలో రామరాజు అన్నకి చాలా మంచి క్యారెక్టర్ పడింది. అంటే ఇంతకుముందు సినిమాల్లో ఏ ఏ క్యారెక్టర్లు చేశారో అవన్నీ కూడా మర్చిపోయే రేంజ్లో ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ అన్న. మీ క్యారెక్టర్ గురించి చెప్పండి అన్న ఒకసారి.
లేదు, యాక్చువల్లీ ఫస్ట్ చైతు గారు చెప్పినప్పుడు నాకు ఆ క్యారెక్టర్ గురించి నేను యాక్చువల్లీ నేను సూట్ అవ్వనేమో అనుకున్నాను. నేను థాట్ ఫేస్ ఈ రఫ్ గ్యాంగ్స్ ఇట్లా అంటే సార్ చూడండి సార్ అంటే లేదండి అని చెప్పి ఒక కొత్త లుక్ డిజైన్ చేశారు నాకు. మీరు సినిమా చూస్తే మీరు చూ చూ చూశారు కదండి, మేము కొత్త కొత్త లుక్ డిజైన్ చేశారు.
అవును అవును,
నాకు నేను చూసుకునేసరికి మేము బాగా సెట్
భలే సెట్ అయింది అది.
అంటే
అయింది.
నేనైతే సెట్లో చూసా డైరెక్ట్
గ్యాంగ్లో తెలియకుండా మీకు
మీరు సెట్లో చూసారు. అవునండి.
సెట్లో చూసే
గ్యాంగ్లో హీరో తర్వాత ప్రజెంట్ ఒక గ్యాంగ్ లీడర్ తర్వాత ఇంకొకరికి ఒక పెద్ద రకం ఉంటుంది చూసారా, అది మీలో కనిపించింది ఆ సీన్లో. మధునందన్ అన్న కూడా ఈ టైప్ ఆఫ్ ఇది
దా
Character yeah yeah
చాలా కొత్త. ఎందుకంటే మనకు బాగా మనందరినీ ఆ హీరో తర్వాత హీరో రేంజ్లో మనందరినీ ఎంటర్టైన్ చేసిన సినిమా గుండె జారి గల్లంతైంది, మీరు అందరూ చూసుంటారు.
దానికైతే
అందులో మధునందన్ అన్న అలాంటి అలాంటి పర్ఫార్మెన్స్ తర్వాత అసలు ఇది అసలు కంప్లీట్లీ డిఫరెంట్.
different different.
మీరు ఎలా ఎంజాయ్ చేశారన్న సెట్లో ఈ క్యారెక్టరైజేషన్ కానీ ఈ సినిమా కానీ?
ఇది అసలు నాకు కొత్త లైఫ్ ఇది డెఫినెట్లీ. నేను నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయింది నాకు తెలిసి బిగ్గెస్ట్ చేసిన బ్యానర్ ఇదే అండ్ బిగ్గెస్ట్ ఫిల్మ్ ఇదే నాకు.
ఎక్కువ రోజులు
ఎక్కువ రోజులు బిగ్గెస్ట్ బ్యానర్ ఇదే. సో ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ నాకు ఇదొక ఇదొక కొత్త లైఫ్ ఇది డెఫినెట్లీ.
మనం సినిమా
ఈ గ్యాంగ్స్లో చేయడం నాకు I I feel I'm చాలా లక్కీ అని, చాలా చాలా లక్కీ నేను.
నేను కూడా చైతు గారికి thanks చెప్పాలండి ఈ
యా
అవును ఆల్మోస్ట్
క్యారెక్టర్. నేను భయపడ్డాను యాక్చువల్గా, నేను సూట్ అవునేమో
చేతుకి thanks చెప్పాలి. అండ్ డార్లింగ్, ఏ రోజు కూడా అసలు నీతో పని చేస్తుంటే ఒక హీరోతో పని చేస్తున్నాము, నీకు నీకు బయట ఉన్న ఇమేజ్కి నీకున్న టెంపర్ అని అసలు ఏ రోజు కూడా అసలు ఆ ఫీలింగ్ అంటే ఇంత హ్యాపీ షూటింగ్ ఎన్విరాన్మెంట్, ఇంత happy space, it's all because of you and Chethu, మీ ఇద్దరు వల్లనే
అసలు లేదు.
అంటే మనం మనం షూటింగ్ చేస్తుంటే ప్యారల్లీ ప్యాకప్ కాగానే ఇంకో షూటింగ్ చేస్తుండే కదా, సో ప్యారలల్ షూటింగ్స్ వల్ల
చేస్తాడు. ఎగ్జాక్ట్లీ డైలీ ఉంటుండే మనకు. అదే అది ఆ ప్యారల్ షూటింగ్ కూడా మనం షూటింగ్లో హ్యాపీగా ఉంటేనే అది చేయగలుగుతాం.
అవును.
ఇప్పుడు షూటింగ్లో ఎవరైనా చిరాకు పడ్డారు అనుకో, ఎందుకు లేరా బాబు షూటింగ్లోనే ఇట్లుంది వద్దు, ఎవరి రూమ్లో కాలు వెళ్ళిపోతాం.
కానీ ఎందుకు గెటప్లన్నీ వేసుకొని మనం కలవగానే ఆల్రెడీ కత్తి ఉంది వీళ్ళకన్నట్టే కొడుతుండే
అవును
ఎగ్జాక్ట్లీ వీళ్ళందరూ నిజంగానే వీళ్ళు ఒక గ్యాంగ్ రా అన్నట్టుగానే ఉండే.
కానీ ఇంకో దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. మన సమ్మర్లో మన రాజమండ్రిలో షూటింగ్ చేసాం.
అవును
మనకేముందో షార్ట్ చేస్తాం, మనం వెళ్ళిపోయి వాపకు వచ్చాం.
అవును వెళ్తాం, కరెక్ట్.
పాప ఈయన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ ఎండలో నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మీకు ఎలా చేశారో కానీ నేను అబ్జర్వ్ చేసింది ఒక అరగంటలో వస్తాను, ఇప్పుడు దాకా ఎండలో ఉన్నాను అనేది ఒక్క రోజు కూడా నేను చూడలేదండి మిమ్మల్ని. అసలు క్యారవన్ ఎక్కడ లేదండి, ఆ గోదావరి మధ్య తీసుకుని పడదొస్తే పాప అక్కడ ఎండ ఏముండి గొడుగు కూడా పెట్టారు అందరూ మామూలుగా ఇలాగా.
హాఫ్ కిలోమీటర్ నడవాలి కదా మనం.
సాంగ్ ఎలా చేశారండి అసలు ఎండలో?
ఇప్పుడు ఉన్న డాన్సర్లందరికీ లైట్ మెన్లందరికీ వ్యానిటీలు లేవు కదా,
అవును పాప, కరెక్ట్ కరెక్ట్.
అవును అవునండి
వాళ్ళందరూ ఎక్స్పోజ్ అవుతారు కదా. ఇప్పుడు నేను అరగంట రెస్ట్ తీసుకుంటే వాళ్ళు అరగంట ఎక్కువ టార్చర్ చేస్తారు.
అవును అవును correct correct
ఎండల్లో
so చాలా మంది నాకు డైరెక్ట్ పడుతుంటే బాధ అనిపిస్తుంది మనుషులు పడిపోతుంటే.
true true correct
అండ్ మనకున్న కాంప్లికేషన్ ఏంది, లంకలు మునిగిపోతాయి, లంక దూరం
correct correct అవును అవును మళ్ళీ తర్వాత ఇంకా
అది మిస్ అవుతుంది
దాటితే లంకలు మునిగిపోతాయి.
వాళ్ళ చేయడానికి ఉండదు,
అవును
సో లంకలు మునిగిపోతే చేయలేము.
చేయడానికి. అవును
సో ఆ టైంలో మళ్ళీ వీళ్ళందరినీ ఆల్రెడీ టార్చర్ పెడుతున్నాము తీసుకెళ్ళి, అందులో ఇంకా మధ్యలో రెస్ట్ తీసుకొని టైంకి అవైలబుల్ లేకపోతే గంట సేపు ఎక్కువ టార్చర్ పెట్టినా అది
అవును అవును. కానీ మీకైనా బాడీ ఎలా సపోర్ట్ చేసిందండి? మనం మనం ఉన్న గంటలకే మనం ఎలా వచ్చేలా అయిపోయేవాళ్ళం క్యారవాన్లో కూర్చో. ఒకటి ఇదంతా ఇంత చేసుకుని వచ్చేవారా, మనంతా అరగంట గంట చేసి వచ్చేవాళ్ళని జిమ్కి వెళ్తే ఈయన మళ్ళీ జిమ్కి వచ్చేవారు. ఏండి అక్కడ మన రాజమండ్రిలోని ఏండి ఏంటంటే
అక్కడ రాజమండ్రిలో. అవును
సినిమా చేస్తే ఎక్సైట్ ఎక్సైట్ చేసినప్పుడు.
ఏజ్ Of course cinema చూపిస్తుంది.
ఇప్పుడు ఇది సుట్టేయాలరా బాబు, ఇది ఎందుకు వచ్చిన సినిమా అంటే ఆ అరగంటలో ఆయనటికి వెళ్ళాలనే బుద్ధి వస్తుంది, లేకపోతే సాయంత్రం అయిన తర్వాత నిద్ర వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది, పొద్దున్న మెలకు రాదు.
యా యా
సో సినిమా ఎగ్జైట్ చేస్తుండే ఎవ్రీడే చూసుకోవాలి. ఫస్ట్ తినేసినాం కదా, అది చూసుకోవాలనే ఎగ్జైట్మెంట్ ఉండదు మనకి. అండ్ చూస్తున్నప్పుడల్లా అనుకున్న దానికంటే బాగా రావడమే జరిగింది సినిమా.
అవును
అవునవునవును.
అవును.
కానీ నువ్వు నువ్వు ప్రతి ప్రతి ఇంటర్వ్యూకి అంటే ప్రతి మూవీకి నీది ఏదో ఒక హల్చల్ ఉంటుంది, ఏదో చేస్తావు. సినిమా రిలీజ్కి ముందు ఏదో ఒక వైరల్ కంటెంట్ ఉంటుంది, ఏదో ఒకటి అవుతుంది.
లేదా
ఈ సినిమాకి ఏమన్నా అయింది అటువంటిది? ఇప్పటివరకు ఏం అవ్వలేదు.
ఇంకా అయిపోయింది, మనిషే వైరల్గా తయారు. ఇలాంటి వైరల్ చేసి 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 మనిషే వైరల్గా తయారైపోయాడు.
అయిపోయాడు.
చూడగానే ఇతను ఒకటి వస్తుంది, ఫిక్స్ అయిపోయాడు. అది ఇంకా ఆడియన్ ఫిక్స్ అయిపోయాడు.
అవును కరెక్ట్. ట్రైలర్ వైరల్ అయిపోయింది.
అవును.
ఈసారి నీ పర్ఫార్మెన్స్ వైరల్ డార్లింగ్. నువ్వు ఏం చేయనవసరం లేదు సార్ బయట, నీ పర్ఫార్మెన్స్ వైరల్ సార్, ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్.
మా అలాగే మనందరికీ ఎలాగో మీ ఇద్దరికి కూడా ఈ సినిమా నాకు తెలిసి చాలా మంచి ఎక్స్పీరియన్స్. మీకు ఎలా వచ్చింది ఫస్ట్ అవకాశం ఇది?
చేతు సార్ అంటే ఆడిషన్కి వెళ్ళామన్నా, వెళ్తే
యాక్చువల్గా
ఈ సినిమా సక్సెస్ అయితేనే ఇద్దరు హెయిర్ తీసేస్తానన్నారన్న.
డైరెక్టర్గా తీయొద్దన్నారు అన్న యాక్చువల్లీ.
డైరెక్టర్ గారు తీయొద్దు అన్నాడు ఫస్ట్.
అంటే బేసిక్గా ఒకసారి
లేదు ఎప్పుడైనా ఇట్లాంటి సినిమాలలో నా ఫలక్నుమా దాస్ ఉంది, నా ఫ్రెండ్ రింకు ఉన్నాడు, నా ఫ్రెండ్ ప్రణీత్ అని ఉంటాడు.
ఇలాంటి ఓకే అయితే ఇలాగే ఉండాలి వీళ్ళు.
ఆ నేను ఒకటి చెప్తా ఎందుకు చెప్పిండు. ఫలక్నుమా దాస్లో నా ఫ్రెండ్ ప్రణీత్ అని ఉంటాడు. మొత్తం నీట్ గీకు లాస్ట్ వాడే బామ్మర్ది బోటి కోసం ఫైట్ చేసి యశస్తాన్ని యశస్తాన్ని అని వేసుకుంటూ తిరుగుతుంటాడు.
అదా
అవును.
మొత్తం లొల్లంతా స్టార్ట్ అయ్యేదే వాని వీళ్ళ లాస్ట్ లో చనిపోతాడు సినిమాలో. కాగానే ఇంత ఇంత గడ్డం వేసుకొని తిరుగుతుండు, బయట వేసుకొని తిరిగినట్టు. ఇప్పటి వరకు తెలియదు వాడు మార్కస్ అని ఎవరికి.
మార్కస్ మార్కస్ అయితే ఒకసారి అంటే ఇలాగే బ్యాండ్ పెట్టేసుకుని, యాక్చువల్లీ హెయిర్ లీవ్ చేసుకుని ఉంటాం కదా, బ్యాండ్ పెట్టుకుని డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్తే, సార్ దగ్గరికి వెళ్తే, ఎవరు మీరు ఏంటి సార్, నేను సార్ పృథ్వీ అంటే కాంట్రాస్ట్ మారిపోయింది, అసలు ఎవరు గుర్తుపట్టలేకుండా ఉన్నారు, వెళ్ళి
డీజే టిల్లులో మార్కస్ అని.
గుర్తుపట్టాలి అసలు గుర్తు
మేకప్ వేసుకున్నాడు ఫస్ట్. కానీ నిజంగా అన్న సమ్మర్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు డే వన్ బాచుపల్లిలో విశ్వకన్నని ఫస్ట్ చూసినప్పుడు కొంచెం ఫియర్ ఉండే, అంటే ఎలా రియాక్ట్ అవుతారు అసలు ఏంటి అంటే మనం ఇప్పటి వరకు చూసింది లేదా
చాలా చాలా భయం.
బయట ఉన్న ఇమేజ్ కి
అన్నప్పుడు భయం వేసింది కొంచెం. బట్ కానీ షూట్ జరిగిన ఇన్ని డేస్ వరకు కూడా విశ్వకన్నతో నిజంగా చాలా ఎంజాయ్ చేశాను.
అవును.
అంటే నైట్ త్రీ అయినా ఫోర్ అయినా కూడా
స్టార్టింగ్ లో స్టార్టింగ్ లో విశ్వకర్ణ మీద భయంతో మీ ఇద్దరు సైలెంట్గా ఉండేవాళ్ళంట, కానీ తర్వాత భయం లేకుండా అమ్మాయిలు వెంట తిరుగుతుండేవాళ్ళని
అదే అది
అమ్మాయిల వెంట కాదు, మొన్న మొన్న మన ప్యాచ్ వర్క్ షూటింగ్ లో కూడా
అది ఈ మనిషి అన్న కంప్లీట్గా ఏదన్నా
గ్యాప్ వస్తే
అలాంటిది ఏం లేదన్న, అంత కాంట్రవర్సీ.
ఒక రోజు షార్ట్ జరుగుతుంది, అందరూ సీన్లో ఉన్నాం, మీరు ఎక్కడున్నారు, మీరు ఒక్కరు
నువ్వు ఒక్కడే ఎక్కడున్నావు?
ఆయన ఆయన సీన్ లో ఉన్నాడు.
ఎక్కడున్నారు రోజు?
కరెక్ట్, సీన్ లో అది ఎక్కడ?
అర్మదా పెద్ద సీన్.
ఆ సెట్ వెనక
అసలు మైక్లో అరుస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు కదా.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అరిచారన్న, ఫిఫ్టీన్ మినిట్స్ అరుస్తూనే
ఆ ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చారు.
మినిట్స్ ఏం లేదు ఫైవ్ మినిట్స్ కింద పడ్డా కూడా ఆ రోజు మేము.
అయితే నేనేమన్నా తెలుసా, కాదు కాదు ఫిఫ్టీన్ మినిట్స్ అరిస్తే ఏమన్నా తెలుసా, అమ్మాయిలు ఎక్కడ ఉన్నారా అన్నాడు. అవునన్నా వెనక కూర్చున్నాడు అన్నాడు సీను.
అక్కడ చూడండి వెళ్ళాను.
మరి అయితే అక్కడ ఉంటాడు రా పది కనబడి సాయి అంటే అక్కడే ఉన్నాడు కరెక్ట్గా.
సాయి కూడా అక్కడే ఉన్నాడు.
కానీ ఫస్ట్ డే వన్ సార్ చెప్పింది Chaitu sir, night nine thirty shoot అయిపోయే టైమింగ్ పక్కకు పిలిచి మా ఇద్దరిని, మీ ఇంతవరకు మీ సినిమాలు మేము చూడలేదు, ఇది మంచి క్యారెక్టరు, సోల్ పెట్టి చేయండి, ఇది మంచి క్యారెక్టరు, సినిమా హిట్ అవుతుంది, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది, ఈ సినిమా హిట్ అయితే మాత్రం మీకు మంచి పేరు వస్తుంది.
కానీ అన్న అంటే మీరు
అది హార్ట్ఫుల్గా మేము తీసుకొని హార్డ్ వర్క్ చేసి అన్న వాళ్ళు చాలా హెల్ప్ చేసారు మాకు, ట్రావెల్ చేసినాం అన్న వాళ్ళతోని చాలా హెల్ప్ చేసారు.
మీరు ఇంతకు ముందు
పాపం సాయి అయితే సెట్ సెట్లో హార్డ్ వర్క్ చేస్తాడు, సెట్ బయట.
నువ్వు స్ట్రెస్ నువ్వు స్ట్రెస్
అన్నా
లేదు
స్ట్రెస్ బస్ చేసుకుంటున్నావు.
అన్న, నిజంగా నిజంగా అన్న, అంటే లైక్ విశ్వకన్నతో కానీ మీతో వర్క్ చేసినప్పుడు అంటే ఎంత సీనియర్స్ మీరు చాలా ఎప్పటి నుంచో, మేము కొత్తగా ఉన్నాం. సార్ కూడా ఏమన్నారంటే మీరు ఇంతకుముందు ఏం చేశారు ఏం చేయలేదు అనవసరం, బట్ కానీ ఈ మూవీ మీకు చాలా మంచిది అవుతుంది, ఖచ్చితంగా మీరు వర్క్ చేయండి అని అన్నారు. అంటే విశ్వకన్నతో చేసింది కానీ అసలు మర్చిపోలేను అన్న, ఎలా జరుగుతున్నాయి నైట్ త్రీ అయినా ఫోర్ అయినా కూడా ఓకే అన్న ఇంకా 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 ఎనర్జీ వచ్చేది అది వర్క్ చేస్తుండే కూడా.
అసలు ఎనర్జీ, అన్న ఎనర్జీ అసలు మ్యాచ్ చేయలేము.
స్టంట్స్ ఎంత ఈజీగా చేసామన్న, నిజంగా ఎంజాయ్ చేసామన్న, నిజంగా stunts ఈ మూవీలో
అవునవునవును సార్, మన first fight lorry fight.
అదొకటి
లారీ
స్టంట్స్ ఎంజాయ్
రోపు.
ఫైట్
చేసాం మేము.
నేను అదే అది రిలీజ్ తర్వాత మాట్లాడితే బాగుంటుంది అన్న. ఫైట్ మొత్తం చూసి అసలు రోపులు లేవంటే మనకి బేసిక్గా ఫైట్
Exactly exactly yeah
రోపు
కి నా నీకు ఫ్లిప్ చేయడానికి రోప్ వచ్చింది అప్పుడు, కానీ
అంతే అన్న,
అంతే, లేకుండా ఇంకా
నా నాకు నా నాకు ఒక తాడు కట్టడానికి ఒక తాడు
లేదు.
ఎక్కడ లేదు లేదు.
కూడా రాలేదు. మూవింగ్ లో
నిజంగా అంత రిస్కీ స్టంట్స్ కూడా ఎంజాయ్ చేసుకుంటూ చేసామన్న, నిజంగా చాలా ఎనర్జెటిక్ గా
అవును హ్యాపీగా చేసాం.
ముందు ఒక రోజు లారీ ఫైట్ కదా, మూమెంట్ కెమెరా దాని గురించి కోసం అని చెప్పేసి రిహార్సల్స్ పెట్టారు. సరే వచ్చాము ప్రాక్టీస్.
ఓ యా యా మన రిహర్సల్ సార్,
స్టిల్ ఇప్పటికీ వైరల్ అవుతుంది అన్నది.
ఇది వైరల్.
ఒక రోజు షార్ట్లో ఆ ప్రాక్టీస్లో లారీ మించి ఇద్దరు ఒకసారి దూకాలి.
మీరిద్దరు మీరిద్దరు యా యా
మేమిద్దరం మా ఇద్దరు మీ ఇద్దరం పట్టుకుని దూకాలి. నేనేమో నీ క్యాప్లో ఈ క్యాప్లో
పదిసార్లు ప్రాక్టీస్లు.
ప్రాక్టీస్ దూకాలి కదా, ప్రాక్టీస్ చేయము దూక పైన లారీ నుంచి కింద దూక కింద దూక కింద బెడ్ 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 ఏం చేశారంటే కొంచెం లారీకి బెడ్లు దూరం మధ్య గ్యాప్ వదిలేసి అక్కడ జంప్ అక్కడికి వెళ్తాను ఉద్దేశంలో సరే అది అయ్యింది.
ఓకే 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 లారీ మీద
సరే ప్రాక్టీస్ రెడీ అన్నారు. రెడీ అని నేను వెళ్తున్నా, నేను తక్కువ ప్యానిక్ అయిపోయి
దూకులేకపోయారు.
అయిపోయాను. ఈయన దూకేశారు పాపం, తక్కువ పడిపోయారండి కింద.
ఆ రోజు
లక్ అండి నిజంగా, నిజంగా గాడ్ గ్రేస్ అండి అది.
లేదు. నేను అది
అంటే నాకు నిజంగా రెండు రోజులు టెన్షన్ పడ్డానండి, నిద్ర పట్టలేదు.
లేదు, ఈవినింగ్
ఎందుకంటే
అవునవును పాపం చాలా టెన్షన్ పడ్డారు.
ఈవినింగ్ రిపోర్ట్ వెంటనే ఫోటో పంపించేసిన.
అవును
పంపారులేండి.
నాకు తెలుసు ఆనంద్ గారు మామూలుగానే ఫీల్ అవుతారు.
కానీ అన్న ఈ విషయం తెలియగానే బాలయ్య బాబు గారు మీకు కాల్ చేశారని తెలిసిందే. అది
అవును, సాయంత్రం ఫోన్ చేసి
నేను వెంటనే ఫోన్ చేసి చెప్పా, ఇలా అయిందని అంటే నువ్వు ఒకడవే.
కానీ షాక్ ఏంటంటే అన్న, నెక్స్ట్ డే మార్నింగ్ మీరు సెట్లోకి వచ్చారు, నిజంగా షాక్ అయ్యామన్న.
సెట్లోకి వచ్చారు, అసలు నార్మల్గా ఉన్నారు.
నేను ఈవినింగ్ వెంటనే వెంటనే ఫోన్ చేశా, మీరేం టెన్షన్ పడకండి, చూపించుకున్నాను, పర్లేదన్నారు, ఏం లేదు, ఇంజక్షన్ అది ఇచ్చారు.
నాకు చేశారు కదా, గంట మాట్లాడుకున్నాం మన ఇద్దరం, గంట మాట్లాడుకున్నాం మన ఇద్దరం.
మీ అందరికీ నాకు ప్యానిక్ అయిపోయి అంటే నిజంగా అది
అవును, పానిక్ అయిపోయింది
రిపోర్ట్ నా కోసం కంటే ఎక్కువ ఆయన కోసం తీసిన. ఏం మామూలుగానే ఫీల్ అయిపోతాడు.
కాదండి, లక్కీగా లక్కీగా హెడ్కి తగలలేదు, ఎక్కడ మోకాలకే తగిలినాయి. సో స్మాల్ సజెషన్ అండి, ఇలాంటి ఫైట్లు చేసినప్పుడు అంటే అంత మరాఠీలు కూడా ఉంటారు పక్కన, ప్రికాషన్స్.
చూసుకొని.
ఈ సినిమాలో మనందరం భయపడింది రెండే రెండు సార్లు. ఒకటి మన క్యారెక్టర్ మనం బాగా చేయాలన్న భయం ఒకటి, రెండు పమ్మిసాయన డ్రైవింగ్ అప్పుడు
అన్నకు దెబ్బ తగిలి అన్నకు దెబ్బ తగిలేసింది,
నా కాలు
జీబు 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 ఎక్కి మీరు ఏదో సీన్ చేసి వచ్చి మీరు జీబు ఎక్కేయాలి.
ప్రతి ఒక్కళ్ళు
మీరు ఎక్కారు, నేను ఎక్కాను, ఆయన ఎక్కాడు.
వెనకాల
ఈయన ఎక్కేలోపే కాలు అటు
ఆనందన్న
ఒక
పెట్టెలో పీడ్చుకుంటే
వెళ్ళిపోయింది.
కాలు అందులో వేసాను తప్ప
అది అది డేంజర్ మిస్
రాజమండ్రిలోనే
అది అది ఇప్పుడు తగ్గలేదండి నాకు అది.
అది మామూలు డేంజర్ కాదు.
మొత్తం ఇలా ఇలా చూసింది అలా.
మరి ఇదేంటన్నా, మరి ఐసర్ వ్యాన్ మన బిహెచ్ఏలో చేసినప్పుడు మిమ్మల్ని ఎక్కించుకుని వెళ్ళిపోతుంటే ఆపోజిట్ లో వచ్చాడు, భయపడ్డాడు.
అమ్మో, అది అది నడిపినప్పుడు ఫస్ట్ టైం నడిపింది కదా లారీ.
ఐసర్ వ్యాన్
ఇవన్నీ ఓకే. లారీ ఫైట్ అప్పుడు ఈయన మధ్యలో కూర్చున్నాను, నేను ఇటు కూర్చున్నాను, ఈయన ఇటు జరిగి ఈయన పైకి ఫైట్ చేయడానికి పైకి వెళ్ళేటప్పుడు ఆయన డ్రైవింగ్ చేయాలి. అది అది ముందే చూసేసుకుంటున్నాడు, జరగక ముందే ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. లారీ ముందుకు కదిలేస్తాడు,
అన్న మేము కింద మాట్లాడుకుంటున్నాం అన్న, ఆనందన్న ఏమంటున్నాడంటే
ఆహా, నేను చెప్తా నెక్స్ట్ డ్రైవింగ్ చేయాల్సింది నేను కదా అని.
అవును,
లారీ ముందర ఎవడన్నా నిల్చుంటే కనిపిస్తాడు, డ్రైవింగ్ సీట్లో కనిపించాడు కదా.
కనిపించాడు.
ఒక ఏడెనిమిది మంది పనిచేస్తారు లారీ ముందు, కెమెరా సెట్ చేసి రిగ్గులు సెట్ చేసి అన్ని పని చేస్తుంటే అప్పటిదాకా ఆయనకి తెలియదు నేనే లారీ నడుపుతా సీన్ లో, ఆయన పక్కన కూర్చుంటాడు అని.
ప్రాక్టీస్ చేస్తున్నాడు.
ఇప్పుడు మా మాస్టర్ డైరెక్టర్ వచ్చి ఏం చెప్పారు అంటే, నువ్వు డ్రైవ్ చేసుకుంటూ లారీ మూవ్ అవుతుంటే పక్కన సాయి పంపి సాయికి లారీ ఇచ్చేసి మీదికి ఎక్కుతావు, లారీ మీదకి ఎక్కుతావు.
అది వినేసి ఉంటాడు.
అది వినేశాడు.
విన్నాడు.
అది వినేసి నేను లేని టైం చూసి నేను అటు కూర్చున్నా, కూర్చొని స్టార్ట్ చేసేసి ప్రాక్టీస్ చేస్తున్నాడు. స్టార్ట్ చేయాలి
కింద
ఎనిమిది ఎనిమిది మంది సౌండ్ వచ్చింది.
ఎనిమిది మంది బయటకు వచ్చారు కింద నుంచి.
ఏ అని వచ్చారు, ఏంటి ఉన్నారా?
అన్న అలాగే ఈ సినిమాలో ఎవరైతే మిగతా మెయిన్ ఆర్టిస్టులు, ముఖ్యంగా ఒక లీడ్ రోల్ చేస్తూ లేకపోతే మెయిన్ మెయిన్ క్యారెక్టర్లు చేసినటువంటి నాజర్ గారితో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
అంటే ఉంటది కదా మనం ఈ ఆర్టిస్టులతో చేయాలని చాలా మంది లిస్ట్ ఉంటది డెఫినెట్లీ.
అవును అవును, ఆయన కూడా ఎంత కలిసిపోతాడంటే మనం బయట కూర్చున్నప్పుడు అన్న అసలు మనం
అవును,
అవును,
అనుకుంటాం అంత ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ కొంచెం మనం కూర్చొని ఏమన్నా ఏమనుకుంటారని భయపడతాడు. అసలు ఆయనే పిలిచి ఆయనే మాట్లాడేస్తుంటాడు.
పిలిచి మాట్లాడి అట్లా చెట్లు కనిపించిందంటే పోయి చెట్ల కింద కూర్చొని
అవును,
అవును
ఆయన ఒక సపరేట్ సెటప్ అయింది.
వర్క్ చేయాలనుకునే యాక్టర్లలో one of the important actor definitely ఆయన.
అవును.
క్లాసిక్లీ చేసింది చాలా. ఇద్దరు అనే సినిమా నాకు ఇప్పటికీ ఫేవరెట్ అది. సో నేను అనుకున్నది ఒకటి, నాకు నేర్చుకోవాలి నేర్చుకోవాలనిపించింది ఏంటంటే, అంటే పేర్లు లేకపోతే కానీ కొంతమంది చూస్తాం కదా, కొంతమందిని చిన్నగా చూస్తారు సెట్ మీద.
అదే అదే అవును అవును అవును, అది లేదు.
ఆయన అది ఉండదు అసలు.
అవును,
ఆయన పాపం అందరూ మన టీం ఉంటే ఎవరన్నా అట్లా ఎవరైనా ఐదు మంది కూర్చొని తింటున్నారు అంటే పోయి వాళ్ళతో కూర్చొని తినేస్తుంటాడు.
ఆయన రోజు కూర్చుని ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అందరితో కలిసే చేసేవాళ్ళు.
సపరేట్ సెటప్ ఏం లేదు సార్కి.
మన ఎవరైతే లేడీ లీడ్ రోల్స్ మన నేహా శెట్టి అలాగే అంజలి గారు.
వాళ్ళిద్దరివి ఇప్పుడే బ్రేక్, ఈరోజే బ్రేక్ తీసుకున్నా ఇద్దరిని పొగిడే పనికి.
కంటిన్యూగా ఇంటర్వ్యూలన్నీ.
మళ్ళీ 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 మొదటికి వచ్చింది కదా.
మళ్ళీ ఆ క్వశ్చన్ రాగానే నేను రెండు రోజుల నుండి డేజా రెండు రోజులు ఓహో రెండు రోజుల నుండి ఉన్నది కదా, ఈ రోజే ఫ్రెష్ ఇట్లా మీతో కూర్చున్నాను. బట్ డెఫినెట్లీ ఇద్దరి మీకు తెలుసు పాత్రలు ఏవో జస్ట్ ఏదో పేరుకి ఉన్నవి కాదు, రెండు కథల్ని బలంగా నడిపే
అవును
అవును అవును
క్యారెక్టర్లు.
అవును, నేహా శెట్టి నుంచి కూడా ఇలాంటి క్యారెక్టరైజేషన్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు నాకు తెలిసి.
అండ్ ఇద్దరికి ఇద్దరు అట్లా.
అవును.
ఇది ఆ అమ్మాయికి చాలా బెనిఫిట్ అవుద్ది ఈ ఈ సినిమాలో ఈ క్యారెక్టర్.
అవును.
రాధిక నుంచి బుజ్జికి వచ్చేస్తుంది.
నేను ముందు వేరే ఇంటర్వ్యూలో కూడా చెప్తుంటే, నాకు నేహాకి అంజలికి బేసిక్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అందరికి కూడా మన కెరియర్ బేస్ సినిమా ఇదే ఉండాలి.
అవును,
యా,
లైక్ ఎన్ని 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 చేసిన తర్వాత ఒక సినిమా ఉంటుంది చూడు, ఇప్పుడు
గుర్తుండిపోయాయి. అవును
ఎగ్జాక్ట్లీ కరెక్ట్.
రమ్యకృష్ణ గారికి నీలంబరి క్యారెక్టర్ ఉంది భాషా
అవును,
అవును అవును అవును.
సినిమా, అదేంటి నరసింహుడు సినిమాలో, అట్లా ఒక ఐకానిక్ సినిమా ఉండిపోతుంది మన అందరి లైఫ్ లో ఇది ఆ సినిమా ఉంటది అని అనుకుంటున్నాం.
నరసింహ నరసింహ
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఈ సినిమాలో సీన్స్ అటన్నిటితో పాటు ఫైట్స్ గురించి కూడా అందరూ మాట్లాడుకునేలా ఉంటాయి అనేలా ఉన్నాయని నాకు అంటే జనరల్గా తెలిసిందన్న.
అంటే జరిగుతుంది జరుగుతుంది అది అని అనిపిస్తుంది నీకు, బలవంతంగా రాదు ఫైట్,
అవును, కథలో భాగంగా వచ్చింది.
కథలో భాగం వస్తుంది.
అవును,
కొన్నిసార్లు ఫైట్ లేకుండా కూడా ఫైట్ ఉన్నంత ఇంపాక్ట్ సీన్లు ఉన్నాయి సినిమాలో.
సీన్. అవును,
మధు అన్న ఆనంద్ అన్న మీ అందరూ వెనకాల పరిగెడతా ఉంటే ఒక హుక్ వేయాలి లారీకి. ఒక రెండు సార్లు ట్రై చేస్తే పడలేదు.
నువ్వు మధునందన మధునందనం కేసావు ఉక్కు.
థర్డ్ టైం థర్డ్ టైం పడింది. పడితే కరెక్ట్గా విశ్వకన్నప్పుడే కొంచెం ఫాస్ట్
అన్నకేస్తే పర్లేదు, అన్నకేస్తే పర్లేదు, లుంగి వేసుకుని అన్నదానికి
థర్డ్ టైం పడగానే డైరెక్ట్ నేను ఆ తాడుతో పాటు ఫైర్ అవుతున్న టైర్లోకి వెళ్ళిపోయాను. మీరు చూడలేదు అన్న అప్పుడు యాక్చువల్లీ.
యా యా
ఎట్లా చూస్తా నాకు తాకైతే నేనే
అప్పుడు యాక్చువల్ అందరూ గట్టిగా అరిచేసారు అన్న, మొత్తం టీం టీం అంతా గట్టి కేకేసి అప్పుడు జరిగింది. అది అది చాలా రిస్కీ.
ఆనంద్ అన్న అయితే చాలా
మధు అన్న పడింది ఒకటన్న.
నాకు భయ. ఆ రోజు అందరి లైఫ్ మళ్ళా నా చేతిలో పెట్టింది. ఆ రోజు మళ్ళా నాకు పెద్ద పని.
అన్న మీ మీద నమ్మకం ఉందన్న, సాయి అన్న మీద అయితే చాలా
అవును, నేను
నీకు నాకు లేదు
భయపడ్డా.
నేనేం రోజు విజయవాడకి కృష్ణ కృష్ణ డీసీఎం నడుపుతా అనుకున్నా, నాకు నమ్మకం నీకే. నేను ఆ రోజే లారీ ఫస్ట్ టైం, నేను రోజు అప్ అండ్ డౌన్ కొడతాను అనుకున్నా.
కరెక్ట్. ఆ రోజు నీకు ఫస్ట్ టైం కాదు, నిన్న నమ్మొచ్చు నువ్వు ఫస్ట్ టైం అయినా సరే, నువ్వు ఫ్రెష్గా వచ్చినా నమ్మొచ్చు.
విజయవాడ.
పమ్మి వందేళ్ళు నడిపించినా నమ్మలేము పమ్మిని.
టోటల్ మన సినిమా ఒక పక్క యువన్ శంకర్ రాజా గారి మ్యూజిక్, ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఇంకో పక్క కృష్ణ చైతన్య గారి ఆయన డైలాగ్స్ కానీ డైరెక్షన్ కానీ, ఇంకో పక్క ఎంతమంది ఎవరైతే పెద్ద పెద్ద లీడ్ క్యారెక్టర్లు చేసిన క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు, మంచి అంజలి గారు, నేహా శెట్టి గారు లాంటి లీడ్స్ హీరోయిన్స్ ఉన్నారు, ఇంకా మీరున్నారు. ఇంకా ఫైనల్గా మన సినిమా గురించి రేపు May thirty first theatre అంటే ఈ మధ్య
ఇంకా cameraman కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ బాగా చేశాడు
కెమెరా కెమెరా వర్క్
కెమెరామెన్ గారు
అని
అనిత్ అనిత్ అసోసియేట్ క్రాంతి క్రాంతి
అదో కెమెరా వర్క్ ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరికి కెమెరా వర్క్ కూడా అద్భుతంగా నచ్చింది, అసలు నెక్స్ట్ లెవెల్లో నచ్చింది.
దాని గురించి కూడా మనం మాట్లా అవును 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 అవును.
మరి ఇంతమంది చేశారన్న సినిమా అయితే సూపర్గా వచ్చింది. ఈ మధ్య కాలంలో థియేటర్కి జనాలను రప్పించడం అనేది చాలా పెద్ద ప్రక్రియ. కాబట్టి మన సినిమా కోసం ఆడియన్స్
మనం ఆల్రెడీ మనం ఆల్రెడీ బస్ అంటే
ఆ బజ్ అయితే క్రియేట్ అయింది, అది అందులో డౌటే లేదు.
ఆల్రెడీ ఇప్పుడు థియేటర్కి వెళ్దాం, ట్విట్టర్లో చూస్తుంది అదే.
అవును
పాపం నిన్న మ్యాచ్ అయిపోయింది
అవును,
డిసప్పాయింట్ అయ్యారు చాలా మంది.
చాలా, అంటే ఇంకా అయ్యింది అది పాపం అక్కడ దాకా పోయినాము. మొన్న వరల్డ్ కప్కి అయితే నేను మొన్న వరల్డ్ కాదు వరల్డ్ కప్కి ఇండియా ఫీల్ అయింది, ఇక్కడేమో హైదరాబాద్కి అయింది.
అందరికి చాలా బా వరల్డ్ కప్ వరల్డ్ కప్ ఎంత బాధ కలిగించిందో. అవును,
హైదరాబాద్
హైదరాబాద్. అవును
హైదరాబాద్
అప్పుడన్నా మన మనతో పాటు బాధ పంచుకోవడానికి ఇంకొక ఇరవై ఇరవై ఏడు దేశాలు ఉండే, ఇరవై ఏడు స్టేట్స్ ఉండే.
ఇరవై ఏడు స్టేట్స్ ఉండే, ఇప్పుడు ఇది ఒకటే స్టేట్ అయిపోయింది.
ఇదేమో మనం ఒకరం అయిపోయినాము. సో ఫహద్ ఫాజిల్ ఆవేశంలో పాస్ అయిపోతాడు కదా, పాస్ అయిపోయి డ్యాన్స్ చేస్తుంటాడు కదా మ్యాచ్ చూడలేదు.
అవును.
చలో ఇంకా థియేటర్లో ఓపెన్ అవుతుండే మనకి సినిమాలోనే బొమ్మలు చూసుకున్నాం అని చెప్పి అది స్టార్ట్ అవుతుండే.
యా అంతే అంతే అంతే. నెక్స్ట్
సో డెఫినెట్లీ థర్టీ ఫస్ట్ కలకల్లా ఆడుతుంది థియేటర్లో నాకు తెలిసి.
రత్నాగడి మాస్ జాతర థియేటర్లో చూడొచ్చు అయితే.
టైగర్ రత్
ట్రైలర్లో చూసుంటారు కదా యువ నాయకుడు నా నాయకుడు, అలాగే ఇక్కడ మాట్లాడుతున్నా కదా మింగే, ఇవన్నీ చూశారు కదా. ఇవి ఒకవేళ రేపు అక్కడ మ్యూట్ అయినా థియేటర్లో మీరు చూసుకుంటారని మాకు తెలుసు. మే థర్టీ ఫస్ట్ మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఆల్మోస్ట్ వచ్చిన అన్నీ మిమ్మల్ని ఆకట్టుకున్నాయి. సినిమా కూడా ఇంకా పెద్ద లెవెల్లో మిమ్మల్ని అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. కాబట్టి మిస్ అవ్వకుండా అందరూ థియేటర్స్కి వెళ్ళి యువన్ శంకర్ రాజా గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్తో మా సినిమా చూస్తుంటే ఆ కిక్కే వేరు. వెళ్ళి చూసేయండి. Thank you.
మోత మోగిపోద్ది.
Thank you.
thank you thank you.